కీర్తనల గ్రంథము పదవ అధ్యాయము నీవెందుకు ఆపత్కాలములలో నీవెందుకు దాగియున్నావు దుష్టులు గర్వించి దీనిని వడిగా తరుముచున్నాడు వారు యోచించిన మోసక్రియలలో తామే చిక్కుకొందురుగాక దుష్టులు తమ మనోభిలాషను బట్టి అతిశయపడుదురు లోపులు ఎహోవాను తిరస్కరింతురు దుష్టులు పొగరెక్కి ఎహోవా విచారణ చేయడను దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించుతురు వారెల్లప్పుడూ భయము మానుకొని ప్రవర్తింతురు నీ న్యాయవీలు ఉన్నతమైనవై వారి దృష్టికి అందకుండును వారు తమ శత్రువులందరినీ చూసి తిరస్కరి మేము కదల్చబడము తరతరములకు ఆపద చూడము అని వారు తమ హృదయంలో అనుకుందురు వారి నోరు శాపముతోనూ కపటముతోనూ వంచనతోనూ నిండియున్నది వారి నాలుక క్రింద చేటును పాపమును ఉన్నవి తామున్న పల్లెల యందలి చోటులలో పొంచియుదురు చాటైన స్థలములలో నిరపరాధులను చంపుదురు వారి కన్నులు నిరాధారులను పట్టుకొన వలనని పొంచి చూచును గుహలోని సింహము వలె వారు చాటైన స్థలములలో పొంచియుదురు బాధపడి వారిని పట్టుకొన పొంచియుందురు బాధపడు వారిని తమ వలలోనికి లాగి పట్టుకొందురు కాగా నిరాధారులు నలిగి వంగుదురు వారి బలాత్కారం వలన నిరాధారులు కూలుదురు దేవుడు మర్చిపోయను ఆయన విముఖుడై ఎప్పుడను చూడకుండును అని వారు తమ హృదయములలో అనుకొందురు ఎహోవా లెమ్ము దేవా బాధపడి వారిని మరువక నీ చెయ్యి ఎత్తుము దృష్టిలో దేవుని ధృవీకరించుటయ్యేలా నీవు విచారణ చేయవని వారు తమ హృదయములలో అనుకున్నటయేలా నీవు దీనిని ఉన్నావు కదా వారికి ప్రతికారము చేయుటకై నీవు చేతిను పగను కనిపెట్టి చూచుచున్నావు నిరాధారులు తమ్మును నీకు అప్పగించుకొందురు తండ్రిని వారికి నీవే సహాయుడవై ఉన్నావు దుష్టుల భుజమును విరుగొట్టుము చెడ్డవారి దుష్టత్వము ఏమీ కనబడకపోవు వరకు దానిని గూర్చి విచారణ చేయుము ఎహోవా నిరంతరము రాజయున్నాడు ఆయన దేశంలో నుండి అన్యజనులు నశించిపోయిరి ఎహోవా లోకులు ఇతను భయకారకులు కాకుండా బాధపడి వారి కోరికను నీవు విని తండ్రి లేని వారికిని నలిగిన వారికిని న్యాయము తీర్చుటకై నీవు వారి హృదయం స్థిరపరిచితివి చెవి అగ్గి ఆలకించితివి